తాజాగా ఏపీ సీఎం chandrababu మరోసారి పేద ప్రజలపై తనకున్న నీచ బుద్ధిని బయటపెట్టుకున్నాడు. అనంతపురం జిల్లా నుంచి ఇతర జిల్లాలకు వలస వెళ్తున్న వారంతా సంపాదన కోసమే అంటూ ఏపీ సీఎం chandrababu వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆదాయం వస్తుందనుకుంటే అమెరికాకి కూడా పోతున్న అనుభవం తెలుగు ప్రజలకు ఉందని చెప్పుకొచ్చారు. కేరళ వంటి ప్రాంతాల్లో ఎక్కువ కూలీ ఇస్తుండడంతోనే అక్కడికి పోతున్నారని chandrababu చెప్పుకొచ్చారు. టీ తోటలు సహా పలు టెక్నికల్ పనులకు ఎక్కువ కూలీ ఇస్తున్న పరిస్థితి ఉందన్నారు. రాయలసీమలో కరువు వల్ల, కష్టాల వల్ల ప్రజలెవరూ వలసలు పోవడం లేదంటూ chandrababu చెప్పుకొచ్చారు. ఇప్పటికే కరువు నివారణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. కరువు వల్ల రైతులు, కూలీలు కష్టాలు పాలవుతున్నారన్న విషయాన్ని కొట్టిపారేశారు. ఏపీలో ఉపాధి హామీకి కూలీలే దొరకడం లేదంటూ ఇష్టానుసారం రైతులు, కూలీలపై chandrababu అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయనే ఉంటే తెల్లసీర ఎందుకు అన్నట్లు నిజంగా కరువు ఏం లేకపోతే ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సిన కర్మ మాకేంటి అంటూ కూలీలు ఈ విధంగా వాపోతున్నారు. అది సంగతి.